నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ గొల్లపూడి తెలుగుదేశం నేత, లోక్సభ తొలి దళిత స్పీకర్గా సేవలందించిన దివంగత జీఎంసీ బాలయోగి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు స్థానిక నేతలతో కలిసి గొల్లపూడి కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేవినేని ఉమా మాట్లాడుతూ, సామాన్య దళిత రైతు కుటుంబంలో జన్మించిన బాలయోగి స్పీకర్ స్థాయికి ఎదిగారని కొనియాడారు. బాలయోగి తనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఆత్మీయుడుగా, కోనసీమ అభివృద్ధికి బాలయోగి చేసిన కృషి ఆయనను ప్రజల మనస్సులో చిరస్థాయిగా నిలిపిందన్నారు.
బాలయోగి గారు జోహార్, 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 బాలయోగి గారు
జోహార్ బాలయోగి గారు జోహార్, బాలయోగి గారు జోహార్, బాలయోగి గారు.
బాలయోగి గారిని మనందరం కూడా తలుచుకుంటా ఉన్నాం. తూర్పుగోదావరి లంక గ్రామాల నుంచి వచ్చిన నాయకుడు, మరి చంద్రబాబు నాయుడు గారికి, ఎన్టీ రామారావు గారికి ఆప్తుడిగా తెలుగుదేశం పార్టీ 43 ఏళ్ల ప్రస్థానంలో గర్వపడే నాయకుడు ఆయన. శాసనసభ్యుడిగా, మంత్రిగా చక్కటి పనితీరుతో ఆయన స్ఫూర్తినిచ్చే విధంగా పనిచేశారు. పార్లమెంట్ సభ్యుడిగా మరి ఆయన పనితీరు లోక్సభ స్పీకర్ని చేసింది. సామాన్య పేద మధ్యతరగతి కుటుంబంలో వచ్చిన, రైతు కుటుంబంలో వచ్చిన బాలయోగి గారు మరి వాళ్ళు మనం గర్వపడే విధంగా దేశంలో మరి మొట్టమొదటి లోక్సభ స్పీకర్గా దళిత వర్గం నుంచి గర్వపడే విధంగా మరి ఆ మహానుభావుడు మనందరికీ స్ఫూర్తినిచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి ఎంతో నమ్మకస్తుడిగా ఏ బాధ్యత పెడితే ఆ బాధ్యత, శాసనసభకు వెళ్ళమంటే శాసనసభకి వెళ్ళి మంత్రి అయ్యారు, పార్లమెంట్కి వెళ్ళమంటే పార్లమెంట్కి వెళ్ళారు. ఆ విధంగా ఒక సీనియర్ లోక్సభ సభ్యుడిగా, స్పీకర్గా అందరి మన్ననలు పొందారు. ఒక ఓటుతో ప్రభుత్వం కూలిపోయే కీలకమైన స్థానం రోజుల్లో ఆయన పార్లమెంట్కి స్పీకర్గా మరి ఎంతో గర్వపడే విధంగా ప్రతి తెలుగువారు, భారతీయుడు ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా స్ఫూర్తిదాయకం. ఇవాళ ఆయన కుమారుడు కూడా మరి పార్లమెంట్ సభ్యుడిగా చక్కటి పనితీరుతో హరీష్ ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా ఆయన ఒకసారి మనందరం కూడా గుర్తు చేసుకుంటూ ఆయన అడుగుజాడల్లో ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు అందరం గర్వపడే గొప్ప నాయకుడు బాలయోగి గారు.